ప్రేక్షకులందరికీ ముందుగా రాఖీ శుభాకాంక్షలు. మేము ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయట్లేదండి. ఇది అన్నా చెల్లెల అనుబంధానికి గుర్తుగా ఒక చిన్న వీడియో. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సిల్వర్ చిత్రాలు అనే ఈ యూట్యూబ్ ఛానల్ని మీరందరూ ఆదరిస్తారని ఈ రాఖీ పండుగ సందర్భంగా మీకు మనవి చేసుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీ అందరికీ రాఖీ శుభాకాంక్షలు. అన్నా, అన్నా, నేనన్నా, ఇటు చూడన్నా. అన్నా, చెల్లినన్నా.
నా చెల్లె కాదు, నా పెళ్ళాం వదిలేసి, నా చెల్లె వదిలేసి ఊరంతా పండుగ జరుపుకుంటున్నారు రాఖీ పండుగ. నా చెల్లె వస్తే కూడా కూర్చున్నది. నా చెల్లె కాదు, నా చెల్లె.
నేనన్నా నీ చెల్లెనేనన్నా, చూడన్నా, నీకు నీ బావకి ఎన్ని గొడవలైనా నేను రాకుండా ఉంటానన్నా. నువ్వు నా ప్రాణం అన్నా.
నా కోసం వచ్చినావా? నువ్వు నా చెల్లెవు కదా, నువ్వు నా ప్రాణం రా. నువ్వు ఎట్లా మర్చిపోయినావు ఇన్ని రోజులు?
అన్నా, నువ్వు నా ప్రాణం అన్నా. ఈ చెల్లి బతికున్నంత వరకు నిన్ను మర్చిపోనన్నా. చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న లేకపోతే ఎంత కష్టపడి పెంచావో నాకు తెలుసు అన్నా. నా ప్రాణం ఉన్నంత వరకు నిన్ను ఎలా మర్చిపోతానన్నా. నువ్వే నా హీరో అన్నా. మరోసారి రాఖీ పండుగకి వచ్చేసరికి నువ్వు నీలా ఉండాలని చూడాలని ఉందన్నా.
చెల్లె.
అయ్యన్నా, నువ్వు ఇచ్చే రూపాయి నాకు లక్షతో సమానం.
అన్నా చెల్లెళ్ళ అనుబంధం, ఆత్మీయత పంచే ఈ బంధం. అన్నా చెల్లెళ్ళ అనుబంధం, ఆత్మీయత పంచే ఈ బంధం. అనురాగాల ఈ బంధం మరువలేని ఓ సుమగంధం. అనురాగాల ఈ బంధం మరువలేని ఓ సుమగంధం. ప్రేమాప్యాయతలన్నీ కలబోసిన రాఖీ బంధం. అన్నా చెల్లెళ్ళ అనుబంధం, అన్నా చెల్లెళ్ళ అనుబంధం. ఆత్మీయత పంచే ఈ బంధం, ఆత్మీయత పంచే ఈ బంధం.